Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
Hello friends, ఈరోజు అయితే అండి మీ అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో వచ్చేసాను. సో మరి ఈ వీడియో అయితే అండి రొటీన్ వీడియోస్ లాగా కాకుండా కాస్త అయితే అండి డిఫరెంట్గా ఉంటుంది. సో మరి మన యూట్యూబ్లో అయితే అండి చాలా వరకు అప్డేట్స్ తెస్తూనే ఉంది కదా. సో మరి ఇప్పుడైతే అండి షార్ట్స్లో ఒక కొత్త అప్డేట్ అనేది వచ్చింది. దానికి సంబంధించి నేను ఆ అప్డేట్ యూజ్ చేసి నేను ఒక వీడియో కూడా చేశానండి, ఒక షార్ట్ వీడియో చేశాను. సో మరి ఆ షార్ట్ వీడియో చూశాక చాలామంది ఇది ఏ టూల్ యూజ్ చేసి మీరు చేశారు అని అడిగారు. అందుకే నేను మీ అందరికీ ఇన్ఫర్మేషన్ చెప్పాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఒకసారి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మనకైతే అండి ఇప్పుడు యూట్యూబ్లో అయితే అండి షార్ట్స్లో చాలా వరకు మనం ఏఐ టూల్స్ యూజ్ చేయొచ్చు అని చెప్తున్నారు కదండి. సో మరి షార్ట్స్లోనే డైరెక్ట్గా మనము అప్లోడ్ చేసేటప్పుడు కూడా అక్కడైతే అండి కొన్ని అప్డేట్స్ అయితే మనకు కనపడతాయి. సో మరి ఇప్పుడైతే మనం చూద్దామండి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే అండి యూట్యూబ్లోకి వెళ్దాము. సో యూట్యూబ్ షార్ట్స్లో మనకి ఇక్కడ షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు మనము షార్ట్స్ అనేది సెలెక్ట్ చేస్తాం కదండి. అప్పుడు సెలెక్ట్ చేసినప్పుడు మనకి ఇక్కడ సైడ్లో అయితే అండి ఏఐ టూల్ అనేది ఆ బటన్ అనేది కనిపిస్తుందండి. సో మరి ఆ బటన్ కనిపించినప్పుడు మనం ఆ కార్నర్లో చూడండి రైట్ సైడు ఆ బటన్ అయితే మనము క్లిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఆ బటన్ని క్లిక్ చేయగానే మనకి ఈ యూట్యూబ్లో ఉన్న షార్ట్స్లో ఉన్న అప్డేట్స్ అన్నీ మనకి కనిపిస్తాయండి. సో బటన్ క్లిక్ చేయగానే అక్కడ మేక్ మీ మూవ్ అనే ఆప్షన్ ఉంది కదండి. సో మరి ఆ ఆప్షన్ క్లిక్ చేయగానే కింద అయితే అండి మనకి కొన్ని డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డ్యాన్సులు వేస్తూ మనకి కొన్ని క్లిప్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో మరి ఈ క్లిప్స్లో అయితే అండి మనకి ఏ క్లిప్ కావాలనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ మేక్ మీ మూవ్ అనే ఆప్షన్ అయితే అండి చాలా బాగుంది. మనము ఇప్పుడు ఈ ఆప్షన్ యూజ్ చేసి ఒక చిన్న డ్యాన్సింగ్ వీడియో అయితే క్రియేట్ చేద్దామండి. సో మరి ఇక్కడ మేక్ మీ ఆప్షన్ ఉంది కదండి. సో దాంట్లోంచి మనము ఒక డ్యాన్స్ వీడియో అయితే ఇక్కడ నేను ఇక్కడ పంజాబీ డ్యాన్స్ లాగా ఉంది కదండి, ఇది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇది సెలెక్ట్ చేయగానే మనకి ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయమని కింద ఒక ఆప్షన్ అయితే అడుగుతుందండి. సో మరి ఫుల్ బాడీ ఫోటో అనేది మనం ఇక్కడ అప్లోడ్ అయితే చేయాలి. సో మరి ఫుల్ బాడీ ఇప్పుడు ఇమేజ్ అనేది నేను గ్యాలరీలోంచి అయితే ఇస్తున్నానండి. సో మా వాడిది ఒకటి నార్మల్గా స్టాండింగ్లో ఉన్న ఒక ఫోటో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో చూడండి, ఇప్పుడు ఈ అప్లోడ్ చేసి మనము క్రియేట్ అనగానే మనకి ఈ ఫోటో అనేది లోడ్ అవుతుందండి. లోడ్ అయ్యాక మనకి ఇక్కడ మనకి ఏ విధంగా అయితే ఈ డ్యాన్స్ క్లిప్ ఉందో సేమ్ అదే విధంగా ఈ ఇమేజ్లో ఉన్న మనం ఏ ఇమేజ్ అయితే మనము యాడ్ చేస్తామో అప్లోడ్ చేస్తామో సేమ్ అదే ఇమేజ్ కూడా సేమ్ ఈ విధంగా డ్యాన్స్ అయితే వేస్తుందండి. చూ ఫైనల్గా మనకి అప్లోడ్ అయ్యాక చూడండి, చూపిస్తున్నా చూడండి మీకు ఎంత చక్కగా మనము మా అబ్బాయిది ఫోటో అయితే అప్లోడ్ చేశా కదండి. ఇప్పుడు డ్యాన్స్ వేస్తున్నట్టు మనకి సేమ్ అదే డ్యాన్స్ లాగా వస్తుంది చూడండి. సో ఈ విధంగా అయితే అండి మనము నార్మల్ ఫోటోని ఒక డ్యాన్సింగ్ వీడియో లాగా అయితే కన్వర్ట్ చేయొచ్చండి. ఈ ఆప్షన్ యూజ్ చేసే నేను ఇంకొక డ్యాన్సింగ్ వీడియో కూడా క్రియేట్ చేశానండి. మా అమ్మగారి ఫోటో అప్లోడ్ చేసి ఈ విధంగా డ్యాన్సింగ్ వీడియో లాగా క్రియేట్ చేసి నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేశానండి. ఇది అప్లోడ్ చేశాకే చాలామంది అడిగారు ఏ టూల్ యూజ్ చేశారు, చాలా పర్ఫెక్ట్గా ఉందని చెప్పి. అందుకే మీ అందరికి కూడా అండి ఈ టూల్ అనేది ఎక్కడుంది, ఏ ఆప్షన్ యూజ్ చేశాననేది చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే నేను తీశానండి. సో మరి ఈ అప్డేట్ చాలా బాగుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏఐ యూజ్ చేసే ఈ కాలంలో మనకి ఇది చాలా మంచి అప్డేటే కదండి. సో మరి మీకు కూడా మీ పిల్లలు డ్యాన్స్ వేయాలని అనుకుంటే వాళ్ళకి డ్యాన్స్ వేయడం ఇష్టం లేకపోయినా మీరు కానీ ఫోటోని కానీ అప్లోడ్ చేశారంటే పిల్లలదే కదండి, ఏదైనా మీరే డ్యాన్స్ వేస్తున్నట్టు మీరు చూసుకోవాలనుకుంటే ఈ విధంగా మీ ఫోటో అప్లోడ్ చేశారంటే చక్కగా మీరు డ్యాన్స్ వేస్తున్నట్టయితే వచ్చేస్తుంది. సో మరి చూసారు కదండి, ఈ youtube shorts update మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.